చేతులు అప్పుడే అందరూ చేయొద్దు. స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. సో రాశిఖన్నా గారు, please welcome the dais. మన కార్పొరేట్
Sir, sir. Anna, Anna, Arun. Madam, madam, madam. Yeah.
Bell bell bell.
ఏ మూవీస్ తీస్తున్నారు?
తెలుగులో సిద్ధుతో చేస్తున్నాను.
లవ్లీ.
హిందీలో మూడు ఉన్నాయి. యోధ రిలీజ్ అవుతుంది మార్చ్లో, మేలో ఇంకోటి రిలీజ్ అవుతుంది. అండ్ ఒకటి విక్రాంత్ మాసీతో చేశాను. అరణ్మణి కూడా రిలీజ్ అవుతుంది ఈ రోజు, ఈ వర్షం. So I think five releases this year. Thank you.
Open చేయండి సారీ.
నమస్కారం. మీకు అడ్వాన్స్లో సంక్రాంతి శుభాకాంక్షలు కూడా. ఈ రోజు నేను మాంగళ్య షాపింగ్ మాల్ ఓపెనింగ్ కోసం వచ్చాను. వరంగల్లో స్టార్ట్ చేశారు మాంగళ్య షాపింగ్ మాల్ వాళ్ళు. అండ్ ఇప్పుడు this is the 19th store. నేనే ఆల్రెడీ యాక్చువల్లీ 3-4 స్టోర్స్ ఓపెన్ చేశాను. So very very happy for that success. And Mangalya ఇప్పుడు ఎంత చెప్పినా తక్కువ, ఎందుకంటే తక్కువ ప్రైసెస్లో చాలా మంచి వెరైటీ ఉంది ఇక్కడ. And I think for Sankranti specially చాలా ఆఫర్స్ కూడా ఉన్నాయి. సో మీరు ఇక్కడికి రండి, you see what wonderful store they have here also. And నేను చాలా చాలా happy to be associated with Mangalya Shopping Mall. And thank you sir for calling me. And బయట చాలా మంది కూడా వచ్చారు, నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, చాలా పెద్ద క్రౌడ్ ఉంది బయట. సో చాలా హ్యాపీగా ఉన్నాను and very very happy to be here.
Second floor.
And
ఇటుకెళ్ళి ఎవరిని పంపించకు సెకండ్.
అర్జున్ గారికి, నమ శివాయ్ గారికి, కేదార్నాథ్ గారికి, శివప్రసాద్ గారికి, అరుణ్ గారికి చాలా చాలా thank you. And ఈరోజు మా దగ్గర ఇప్పుడు ఎమ్మెల్యే గారు కూడా ఉన్నారు. So ma'am, please.
మాంగళ్య షోరూమ్ వాళ్ళు ఇది 19th store. వాళ్ళు ఇక్కడ ఎల్బీ నగర్లో ఇంత పెద్ద ఎత్తున షాపింగ్ కాంప్లెక్స్లో ఓపెన్ చేయడం నిజంగా వాళ్ళకి కంగ్రాచులేషన్స్. సంక్రాంతి ముందు ఎక్కడైనా మామూలుగా షాపింగ్ వెళ్ళాలంటే ఇప్పుడు మన ఎల్బీ నగర్ మెయిన్, చాలా డిస్ట్రిక్ట్స్ నుంచి కూడా చాలా మంది ఎల్బీ నగర్ వైపు వస్తున్నారు. దానిలో the best store మాంగళ్య వాళ్ళది. మేము ఇప్పుడు చూస్తున్నాం, చాలా వెరైటీస్ దొరుకుతున్నాయి. కాబట్టి సంక్రాంతి రోజు మనం ఎక్కడో చాలా షాప్స్ తిరిగే పని లేకుండా అన్ని రకాల వెరైటీస్ చాలా మంచి ప్రైజెస్కి ఒకే దగ్గర దొరకడానికి అన్ని అనుకూలంగా పెట్టినందుకు వాళ్ళందరికీ కంగ్రాచులేషన్స్. తప్పకుండా ఈ సంక్రాంతి పండుగకి అందరూ మంచిగా ఎంజాయ్ చేయాలని వాళ్ళకు ఒకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
శుభవార్త. ఇవాళ 19వ స్టోర్ మాంగళ్య షాపింగ్ మాల్ ఓపెనింగ్కు రాశి ఖన్నా గారు అండ్ సుధీర్ రెడ్డి గారి భార్య సతీమణి కమలాదేవి గారు అండ్ కార్పొరేటర్ లచ్చిరెడ్డి గారికి శుభాకాంక్షలు. ఇక్కడికి వచ్చినందుకు మాకు అంత thank you అండి. ప్రజలకు మేము చెప్పేది ఏంటంటే, మాంగళ్య షాపింగ్ మాల్ ఒక డిస్టిక్ నుంచి హైదరాబాద్ సిటీలో, హైదరాబాద్లో ఇవి 8వ స్టోరు. మొత్తం 19 స్టోర్లు. ఎక్కడ వెరైటీ ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడైతే కొత్త ఫ్యాషన్స్ రెడీ దొరుకుతాయో అవే అదే రోజులో మేము వరంగల్కు అండ్ హైదరాబాద్కు అన్ని షాపులకు తెప్పించి మీ అందరికీ సరసమైన ధరలో అండ్ నాణ్యమైన వస్త్రాలు అండ్ ఏదైతే వెరైటీ మీరు ఎక్స్పెక్ట్ చేస్తారు, ఇవాళ సినీ ఫీల్డ్లో ఇది నడుస్తుంది, మార్కెట్లో ఇది నడుస్తుంది, ఆ అన్ని రకాలు కూడా మేము ఇక్కడ మీకు అందజేసేందుకే ఈ మాంగళ్య షోరూమ్ మీ దగ్గరికి, ప్రజల దగ్గరికి పాలన అన్నట్టు మేము మీ దగ్గరికి రావడం అయింది. మీరు అందరు దీన్ని ఉపయోగించుకోవాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా.